హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ఈరోజు మందకాపుకి అయితే వచ్చాము. మా గిరిజన ప్రాంతంలో మందకాపుకి వెళ్తే ఏదో ఒక వంటకం చేసుకోవాలి కాబట్టి ఈరోజు మాకు స్పెషల్ ఏంటంటే ఎండ్రి పీతలు పట్టడానికి అయితే బయలుదేరుతున్నాము. మందకాపు వచ్చాము కనుక మనకు మధ్యాహ్నం ఆహారం కోసం మనం ఏదో కూర అనేది చేసుకోవాలి కాబట్టి ఈరోజైతే ఎండ్రి పీతలని పట్టి మేము కూర తయారు చేసుకోవాలనుకుంటున్నాం. నాతో పాటు తమ్ముడు లక్ష్మణ్ ఉన్నారు, అదేవిధంగా అక్షయ్ బాబు ఉన్నారు. ఈరోజు ఎండ్రి పీతల వేటకైతే వెళ్దాం. ఇదే ఫ్రెండ్స్ లోయ, ఈ గడ్డ వాగున అలాగ మనం పట్టుకోవాలి. మరి ఈరోజు మనకి ఎంత ఎండ్రి పీతలు దొరుకుతాయి అన్నది చూడాలా. ఇది ఇచ్చే పట్టవా? దీన్ని తెరిచి, నువ్వు తెరచు, నువ్వు తెరిస్తే ఇక్కడ పెడతాడు. ఓకే చూపించు. Okay okay. మా తమ్ముళ్ళు ఎండ్రి పీతలు ఎలా పడుతున్నారో చూసండి మీరు కూడా. అదో తమ్ముడు కొరికేసింది. ఓకేనా? ఓకే, చిన్నది అనుకుంటాం కానీ ఫ్రెండ్స్, కానీ చిన్నవి ఎక్కువ బాగా గట్టిగా కొరుస్తాయండి.
Sini guys.
అమ్మ మళ్ళీ ఒకటి దొరికింది తమ్ముడికి. మా తమ్ముడి కోసం ఒక లైక్ వేయండి వీడియోకి. ఆహా, చూసారు ఫ్రెండ్స్,
చిన్న.
చాలా చిన్నదండి అది. మళ్ళీ దొరికిందా? అమ్మ చూపించు ఒకసారి, చూపించు. అన్నిటికంటే ఇది ఒక్కటే మాత్రం మాకు పెద్దది దొరికిందండి. వావ్ ఫ్రెండ్స్, చూసారండి గుడ్లు ఎలా పట్టుకొని ఉందో.
Mr. Gudu.
ఇదో ఫ్రెండ్స్, మేము ఎండ్రి పీతలు పడుతున్న కాలువ అయితే వాటర్ అయితే ఇలాగనే వస్తున్నాయి. చాలా బాగున్నాయండి వాటరు.
ఫ్రెండ్స్, రాయి కింద నుంచి వాటర్ అయితే పడుతుంది, చాలా బాగుందండి. చిన్న చిన్నదిగా చిక్కుని వేయాలి. మేము చేస్తున్న వంట అంతా ఎటువంటి మసాలా కారం ఏమీ లేకుండా అండి, కేవలం మిరపకాయ, సాల్టు, తర్వాత పిండి అండి. కేవలం ఈ మూడు రకాల దాంతోనే మేము కూర అయితే వండడానికి ట్రై చేస్తున్నాం. ఇప్పుడు చింత చిగురు కూడా కలిపేస్తున్నాం ఫ్రెండ్స్. ఇలాగ బాగా మరగబెట్టాలి ఫ్రెండ్స్. సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఉన్న పిండిని కలపాలి. ఇదో ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. పీతల డుమ్ముల కర్రీ ఎలా ఉందో అడుగుదాం. లచ్చ ఎలా ఉందిరా?
సూపర్.
ఆహా.
ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.